రవాణా పరంగానే కాదు, కొత్త రాజధాని ప్రాంతంలో ఆర్థిక అభివృద్ధిలో కీలక పాత్ర పోషించనున్నటువంటి విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణం విషయంలో మాత్రం ఇటు రాజధాని ప్రాంత ప్రజలు, అదేవిధంగా గుంటూరు, విజయవాడ నగరాలకు చెందినటువంటి ప్రజానీకం అందరూ సర్వత్రా కోటి ఆశలు పెట్టుకున్నారు. ఈ రోడ్డు నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు ఈ రోడ్డుపై రాకపోకలు జరుగుతాయనే అంశంపై మాత్రం సర్వత్రా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గుంటూరు, విజయవాడ నగర ప్రాంతంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఈ ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మక ఈ విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణానికి అనుమతి లభించింది. మొత్తం రెండు ప్యాకేజీలు అంటే నలభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు కృష్ణా జిల్లా గొల్లపూడి దగ్గర నుంచి చిన్నఉటుపల్లి వరకు, అదేవిధంగా మిగిలిన పదిహేడు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్లు కృష్ణా జిల్లా గొల్లపూడి దగ్గర నుంచి గుంటూరు జిల్లా కాజ వరకు, ఇట్లా రెండు ప్యాకేజీలుగా ఇప్పటికే దాదాపు తొంభై శాతం నిర్మాణ పనులు పూర్తయ్యాయి. ఈ రోడ్డు నిర్మాణం అనేటువంటిది కేవలం కృష్ణా, గుంటూరు జిల్లా వాసులకే కాదు, హైదరాబాద్ వైపు నుంచి సొంతూర్లకు వెళ్ళేటువంటి ఉభయ గోదావరి జిల్లాలు అంటే ఏలూరు కావచ్చు, రాజమండ్రి, అదేవిధంగా వైజాగ్ ప్రాంతానికి చెందినటువంటి వాసులకు మాత్రం విజయవాడ నగరానికి టచ్ చేయకుండానే డైరెక్ట్గా గొల్లపూడి వైపు నుంచి సొంతూరులకు వెళ్ళడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వాస్తవానికి గత సంక్రాంతిని పురస్కరించుకొని గొల్లపూడి దగ్గర నుంచి చిన్నవటిపల్లి వరకు రోడ్డు నిర్మాణం పూర్తయిన నేపథ్యంలోనే అటు హైదరాబాద్ వైపు నుంచి వచ్చేటువంటి ఉభయ గోదావరి జిల్లాలకు చెందినటువంటి ప్రజానికి మొత్తం విజయవాడ నగరాన్ని టచ్ చేయకుండానే ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో సొంతూరుకు వెళ్ళినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే దాదాపు మూడు నుంచి నాలుగు గంటల సమయం ఆదా అయింది. అదేవిధంగా ఇంధనం కూడా ఎంతో ఆదా అయినట్టు ప్రజానీకం చెప్తున్నారు. ఇక ఇదే తరహాలో రానున్న సంక్రాంతిని పురస్కరించుకొని ఈ మంగళగిరి, అదేవిధంగా గుంటూరు, విజయవాడ నగరాలకు చెందినటువంటి ప్రజానీకం కూడా సంక్రాంతి కానుక ఈ రోడ్డుపై రాకపోకలు కొనసాగించేటువంటి అంశంపై మాత్రం కోటి ఆశలు పెట్టుకున్నారు. అయితే ప్రస్తుతం మంగళగిరి మండలం కాజ సమీపంలో ఈ విజయవాడ పడమర బైపాస్ రోడ్డు అనుసంధానం చేసే కార్యక్రమం మాత్రం వేగంగా జరుగుతూ ఉంది. ఈ పడమర బైపాస్ రోడ్డును చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుసంధానం చేసేటువంటి మాత్రం గత నాలుగు నెలల క్రితం ప్రారంభించారు. అయితే ఇటీవల కొంచెం భారీ వర్షాలు కూడా ఈ పని జాప్యానికి కొంత కారణమని చెప్పుకోవచ్చు. ఇక కృష్ణా జిల్లా గొల్లపూడి దగ్గర నుంచి గుంటూరు జిల్లా వెంకటపాలెం వరకు ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణ పనులు పూర్తి కావడంతోనే ఇప్పటికే రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక వెంకటపాలెం దగ్గర నుంచి కాజ వరకు పది పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణ పనులు పూర్తయ్యాయి. కానీ మంగళగిరి మండలం కిష్టాయపాలెం వద్ద ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కొండవీటి వాగు ముంపు గురవుతున్న నేపథ్యంలోనే దాదాపు నలభై మీటర్ల మేర సిఆర్డీ అధికారులు రోడ్డు కట్ చేయడం జరిగింది. తక్షణమే ఆ రోడ్డు పూడ్చివేత కార్యక్రమంలో ఎన్హెచ్ అధికారులు నిమగ్నమై ఉన్నారు. ఈ రోడ్డు పూడ్చివేత కార్యక్రమం పూర్తయినట్టయితే ఇక వెంకటపాలెం దగ్గర నుంచి కాజ వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాకపోకలు కొనసాగించడానికి అవకాశం ఉంటుంది.
రాజధాని నగర ప్రాంతంలో నిర్మాణ పనులు రోజు రోజుకు వేగం పుంజుకుంటూ ఉన్నాయి. నిత్యం వందలాది భారీ వాహనాలు రాకపోకలు కొనసాగించడానికి ఈ రోడ్డు ఒక్కటే కీలకంగా మారింది. భారీ వాహనాలే కాదు, నిత్యం అనేక మంది మంత్రులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రైవేటు స్కూల్ వాహనాలు, అదేవిధంగా ఉద్యోగస్తులు, ఇట్లా ప్రతి ఒక్కరికి సాఫీగా రాకపోకలు కొనసాగించడానికి ఈ పడమర బైపాస్ రోడ్డు ఒక్కటే కీలకంగా మారిన నేపథ్యంలోనే ఎంత త్వరగా ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే అంత త్వరగా ఊపిరి పీల్చుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కొంత జాప్యం జరిగినప్పటికీ వచ్చే సంక్రాంతి నాటికైనా సరే ఈ రోడ్డుపై రాకపోకలకు అనుమతి ఇవ్వాలని ఈ ప్రాంత ప్రజానీకం కోరుకుంటూ ఉన్నారు. చెప్తున్నారు. ఏంటండి మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అదే పేపర్లో వచ్చే కథనాల ప్రకారం ఇది లేట్ అయినా కూడా లేటెస్ట్గా వస్తున్నట్టుగా ఆ, పూర్తి చేస్తున్నారు. ఆ, చాలా ఒత్తిడి కూడా ఉంది అఫీషియల్స్ మీద. ఎందుకంటే జ- హైకోర్టు జడ్జీలు అదే దారిని ప్రయాణం చేయాలి. తర్వాత స్టూడెంట్స్ వెళ్ళే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానివ్వండి, విట్ కానివ్వండి, తర్వాత అమృతమయి కానివ్వండి, అన్ని యూనివర్సిటీలు ఉదయం పూట సాయంత్రం పూట కొన్ని వందల బస్సులు వెళ్ళటం వల్ల విపరీతమైన భారం మంగళగిరి టౌన్ మీద పడిపోయింది. అలాగే ఇప్పుడు అది వదలటం వల్ల ఏమవుతుందంటే నాలుగో ప్యాకేజీలో అవుట్పల్లి నుంచి విశాఖపట్నం, ఏలూరు, రాజమండ్రి ఆ ట్రాఫిక్ అంతా హైదరాబాద్ వెళ్ళాలన్నా డైరెక్ట్ చెన్నై వెళ్ళాలన్నా ఈ రోడ్డు చాలా ప్రధానమైంది పోలీస్ రికార్డుల ప్రకారం. అలాగే మన మంగళగిరి ఏరియాలో కూడా కొన్ని యాక్సిడెంట్లు అయినాయి. రేపు సంక్రాంతికి మళ్ళీ వదులుతారని పేపర్లో కథనాలు వస్తున్నాయి. ఆ రోజుకైనా వదిలితే ఇక్కడ సంతోషపడతాం. మేము ట్రాన్స్పోర్ట్ రంగంలో దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఉన్నాము. దీనిలో నష్టాలు ఏంటంటే ఈ ట్రాఫిక్ జామ్ మూలాన ఏంటంటే పెద్ద పెద్ద వెహికల్స్ అన్ని కూడా అది ఇంజిన్లో ఐడ్లింగ్లోనే పెడతారు. ఎందుకంటే ఇంజిన్ ఆపరు. దాని మూలాన అంటే ఆయిల్ బోల్డంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మరి దాని మూలాన జాతీయ ఆదాయం కూడా దండగవుతూ ఉంటుంది. మరి వీళ్ళు మొదలుపెట్టిన పదిహేను ఏళ్ళ ఇరవై ఏళ్ళ నుంచి ఎంత ఆదాయం నష్టమైందో కూడా మనం చెప్పలేనంత ఇది, అది చెప్పుకుంటే కూడా భయపడే అంత బడ్జెట్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా చేసి ఈ కొండవీటి వాగు దగ్గర కూడా మన ఈ మధ్య తవ్వకం జరిగిందన్నారు, అది కూడా తొందరగా పూర్తి చేసి రేపు సంక్రాంతికి ఇస్తే మంచిది. ఇంకా ఏమైనా అవకాశం ఉంటే క్రిస్మస్ రోజుకి ఇస్తే ఇంకా మంచిది, ఇస్తారని ఆశిస్తున్నాం. క్రిస్మస్ రోజు కొంత, సంక్రాంతికి కొంత ఇచ్చారనుకోండి, కొంత ఆ, ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీరు తొందరగా చేస్తున్నందుకు మేము కూడా సంతోషపడుతున్నాం.
సరే, ఓకే, అవుటర్ రింగ్ రోడ్ పక్కన, కానీ ఈ హైవే నిర్మాణం పూర్తి అయితే రాకపోకలు కొనసాగిస్తే వ్యాపారాలు కూడా బాగా అభివృద్ధి చెందుతాయట అనేదేనండి.
వ్యాపారాలు కూడా ట్రాన్స్పోర్ట్ తొందరగా అవుతుంది కదండి, తొందరగా అవటం వల్ల వ్యాపారాలు కూడా బాగానే ఉంటాయండి.
మెయిన్ మన మంగళగిరి టౌన్ ట్రాఫిక్ కూడా తగ్గిపోయిందా?
మంగళగిరి ట్రైన్ ట్రాఫిక్ ఈ బస్సులు చాలా వరకు వెళ్ళిపోతాయండి. కొన్ని బస్సులు వెళ్తాయి కానీ ఇదే ట్రాఫిక్లో వెళ్ళాల్సినవి, మిగతా అన్ని కూడా హైవేని ఆదరించి వెళ్ళిపోతారండి.